Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమ వరించావా నన్నిలా 20వ భాగాన్ని వినేద్దాం. సంధ్య ఒక్కసారిగా షాక్ కొట్టిన కాకి పిల్లలాగా చూస్తుండిపోయింది. రామ్ సంధ్యను సమీపిస్తూ, ఎస్ సంధ్య, నువ్వంటే నాకు ప్రాణం. నువ్వు నాతో కాకుండా ఇంకెవరితోనో చాలా చనువుగా ఉంటే నాకెంత ఇబ్బందిగా ఉంటుందో తెలుసా అంటూ బాధగా చెప్పాడు. సంధ్య కళ్ళల్లో ఆనంద బాష్పాలు రాసాగాయి. ఒక్కసారిగా రామ్ని హత్తుకుని, I love you too Ram. ఈ మాట ఎప్పుడెప్పుడు చెప్తావా అని ఎదురు చూస్తున్నాను. ఎందుకంటే నువ్వంటే నాకు పిచ్చి తెలుసా. నిన్ను విభూది అని పిలిచినా ఎందుకో ఏమోలో నువ్వంటే ఇష్టమని నా మనసు పరిపరి విధాలుగా చెప్పేది. నిన్ను ఏడిపించినా నువ్వంటే ప్రేమ ఉండేది అందులో అంటూ ప్రేమగా చెప్పుకొచ్చింది. సంధ్య కూడా అతనిని ప్రేమిస్తుందని తెలుసుకున్న రామ్ సంతోషంగా సంధ్య మొహాన్ని చేతుల్లోకి తీసుకుని నుదుటిపైన ముద్దు పెట్టాడు. సంధ్య సంతోషంగా నవ్వింది. దూరం నుంచి ఇదంతా చూస్తున్న పీటర్కి గుండె ఆగినంత పనైంది. ఇంతలో వర్షం కురవడం మొదలైంది. ఆ వర్షపు చినుకులతో పీటర్ కన్నీళ్లు కూడా కలిసిపోయాయి. అక్కడ చూసిన సన్నివేశం జీర్ణించుకోలేక చెట్టును పట్టుకున్నాడు. కళ్ళల్లో నీళ్లు ఇంకా సుడులు తిరుగుతున్నాయి. నెమ్మదిగా బాధలో వెనుతిరిగి ఇంటి ముఖం పట్టాడు. వర్షం వస్తుందని సంధ్య రామ్ ఇద్దరూ చెట్టు కిందికెళ్లారు. ఇంతలో రామ్ మనసులో ఒక చిలిపి ఊహ వచ్చింది. నెమ్మదిగా సంధ్యకి చేరువగా వెళ్ళాడు. సంధ్య ఒకంత సిగ్గుతో, రామ్ ఏం చేస్తున్నావు అంటూ భయంగా అంది. సంధ్య దగ్గరికి రామ్ వచ్చేశాడు. సంధ్యలో ఎప్పుడు లేనిది హృదయంలో అలజడి పెరిగింది. రామ్ సంధ్య దగ్గరగా వచ్చి చెట్టుకున్న కొమ్మల్ని గట్టిగా ఊపాడు. చెట్టుకున్న పువ్వులన్నీ సంధ్య తలపైన పడ్డాయి. ఈ అనుకోని ఈ హఠాత్ పరిణామానికి సంధ్య ఒకంత పులకించిపోయింది. రామ్ చిరునవ్వుతో, బాగుంది కదా ఈ పుష్పజల్లు అంటూ ప్రేమగా సంధ్య కళ్ళలోకి చూస్తూ అన్నాడు. సంధ్య రామ్ని చుట్టేసింది ప్రేమగా. వర్షం తగ్గాక ఇద్దరు రామ్ బండిపైనే ఊరంతా తిరిగారు. సంధ్య చిన్నపిల్లలాగా కేరింతలు కొట్టింది. అక్కడక్కడ సన్నని చినుకులు పడుతున్నాయి. తన తనువు మనసు పులకిస్తుంది. సంధ్య రామ్ వెనకాల నుంచి చుట్టేసుకుని కళ్ళు మూసుకుని, ఇలాగే కాలం నిలిచిపోతే బాగుండు కదా రామ్ అంటూ తన్మయంతో అనింది. రామ్ ఒక చేతితో డ్రైవ్ చేస్తూనే ఇంకో చేత్తో సంధ్య చేతిని ముద్దాడాడు. నేను ఉన్నంత వరకు నీతోటే ఉంటాను సంధ్య అంటూ ప్రేమగా అన్నాడు. సంధ్య ప్రేమగా ఇంకా గట్టిగా పట్టుకుంది. ఇంటికొచ్చిన పీటర్ సరాసరి తన గదిలోకి వెళ్ళిపోయాడు. ఆమ్లెట్ వేస్తున్న మేరీ పీటర్ కనీసం తన వైపు కూడా చూడకుండా సరాసరి బెడ్రూమ్లోకి వెళ్ళిపోవడం ఒకంత ఆశ్చర్యానికి గురి చేసింది. తలుపు వరకు వెళ్ళింది, కానీ ఎందుకో పిలవాలని అనిపించలేదు. డోర్ తీశాక తనని అడుగుదామని వెనక్కి తిరగబోయింది. డోర్ తీసిన చప్పుడైంది. టక్కున వెనకాలకి తిరిగిన మేరీ పీటర్ డోర్ తీస్తూ బయటకొచ్చాడు. ఎందుకో మొహమంతా కమిలిపోయి ఎర్రగా అయింది. సూటిగా పీటర్ వంక చూస్తూ, పీటర్ ఏంటి అలా ఉన్నావు అంటూ అడిగింది. పీటర్ చిన్నగా, నేను బాగానే ఉన్నాను, ముందు బేబీ ఏది అంటూ గంభీరంగా అన్నాడు. మేరీ ఆలోచిస్తూ, బయటికెళ్ళినట్టుంది.
పీటర్ కోపంగా, నట్టుంది ఏంటి మేరీ, అసలు ఒంట్లో బాగోలేక మనం కళ్ళలో పెట్టుకుని చూసుకుంటున్న కూతుర్ని ఎక్కడికి వెళ్ళిందో కూడా నీకు తెలియకపోవడం ఆశ్చర్యంగా ఉంది అంటూ మండిపడ్డాడు. ఎప్పుడు లేనిది పీటర్ తనపైన అలా అరవడం ఒకంత ఆశ్చర్యానికి గురిచేసింది. ఇంతలో బయట నుంచి వచ్చిన సంధ్య పీటర్ వైపు ఆశ్చర్యంగా చూస్తూ, పప్పా ఏమైంది నీకు? ఎప్పుడు లేనిది మా అమ్మ వైపు అంత కోపంగా చూస్తున్నా అంటూ అడిగింది. పీటర్ సంధ్య వైపే చూస్తూ, ఎక్కడికి వెళ్ళావు బేబీ అంటూ సూటిగా సంధ్య వంక చూస్తూ అడిగాడు. అనుకోని ఈ ప్రశ్నకి సంధ్య బిత్తరపోయింది. అది పప్పా నేను అంటూ ఆగిపోయింది. పీటర్ చిన్నగా నిట్టూరుస్తూ, చూడు బేబీ, అసలే నీకు ఆరోగ్యం బాగోలేదు. ఈ సమయంలో నువ్విలా బయట తిరగడం ఏం బాగోలేదు. కాబట్టి ఇంటి పట్టునే ఉంటే బాగుంటుంది అంటూ సీరియస్గా చెప్పి లోపలికి వెళ్ళిపోయాడు. తన తండ్రి తన వైపు ఏ రోజు పల్లెత్తి మాట కూడా అనని వ్యక్తి ఈరోజు ఇలా మాట్లాడడం తనకెందుకో బాధ అనిపించింది. తన తల్లి కూడా బాధగా చూస్తూ, వెళ్ళి విశ్రాంతి తీసుకో బేబీ అంటూ మౌనంగా అక్కడి నుంచి వెళ్ళిపోయింది మేరీ. సంధ్య ఒకంత బాధగా చూస్తూ తన గదిలోకి వెళ్ళిపోయింది. రామ్ సంతోషానికి ఆవదలు లేకుండా పోయింది. కృష్ణుడి గుడికి వెళ్ళి సంతోషంగా పెద్దగా శబ్దం చేస్తూ గంట కొట్టి దండం పెట్టుకున్నాడు. స్వామి, నిజంగా నా జీవితంలో కాలేజీకి ఫస్ట్ వచ్చినా ఇంత సంతోషంగా ఉన్నానో లేదో కానీ ఈరోజు సంధ్య నన్ను ఒప్పుకోవడం నిజమైన సంతోషం నాకిచ్చావు స్వామి అంటూ సంతోషంగా ఆ స్వామికి చెప్పాడు. ఆ లీలా మనోహరుడు ఎప్పటిలాగానే చూస్తూ ఉన్నాడు కోవిలలో. రామ్ మళ్ళీ ఆ కృష్ణుడికి దండం పెట్టుకుని మళ్ళీ బండి పైకెక్కి సరాసరి ఇంటికెళ్ళాడు. తమ కొడుకు ఎప్పుడు లేనిది ఇంత సంతోషంగా ఉండడం కౌసల్యకి ఆశ్చర్యానికి గురి చేసింది. సంతోషంగా కౌసల్యకి వంట పనిలో సహాయం చేసి తన గదికి వెళ్ళిపోయాడు. వాచ్ వంక చూశాడు. రాత్రి 9:25. తన ఫోన్ తీసి మెసేజ్ చేశాడు, డార్లింగ్ ఏం చేస్తున్నావు అంటూ. ఒక్క నిమిషం అయ్యేలోపే టంగుమని మెసేజ్ వచ్చింది. డిన్నర్ చేస్తున్నాను ఆగు హీరో అంటూ అటు నుంచి సారాంశం వచ్చింది. రామ్ ఆ మెసేజ్కి ముద్దిస్తూ, నీకోసం ఎన్నాళ్ళైనా ఎదురు చూస్తాను డియర్ అంటూ మురిపెంగా అన్నాడు. ఒక 16 మినిట్స్ తర్వాత మళ్ళీ మెసేజ్ వచ్చింది. రామ్ ఆత్రంగా ఫోన్ తీసి చూశాడు. అందులో సారాంశం ఫోన్ ఎత్తమని. రామ్ హుషారుగా తనే ఫోన్ కలిపాడు. ఒక్క రింగుకే టపీమని ఫోన్ ఎత్తింది సంధ్య. చెప్పు మాస్టారు అంటూ ప్రేమగా పలికింది. రామ్ హుషారుగా, మీకోసమే ఎదురు చూస్తున్నాను సంధ్య. ఇంతలో పిడుగులు పడి వర్షం పడడం మొదలైంది. సంధ్య గొంతు సరిగ్గా వినపడ్డం లేదు. వర్షం మూలంగా అన్ని లైన్స్ కలిసిపోయాయి. అందులో ఇలా వస్తున్నాయి మాటలు. లైన్ 1, ఏందే అక్క ఆ సీరియల్లో గట్ల ఏడుస్తుంది హీరోయిన్, అబ్బు నాకైతే చాలా ఏడుపు వచ్చేసిందే. రామ్ కంగారుగా చూశాడు ఫోన్ వంక. మళ్ళీ చిన్నగా నవ్వుతూ అబ్బు సీరియల్ గోలా అంటూ ఉత్సాహంతో మళ్ళీ చెవు దగ్గరికి ఫోన్ పెట్టుకున్నాడు.
లైన్ నెంబర్ 2, ఏంటి రాహుల్ రీఛార్జ్ చేయిస్తున్నానన్నావు, అన్నీ అబద్ధాలే పో. ఆ మాటలకి రామ్ ఫక్కున నవ్వాడు. అమ్మో లవర్ గోలా అంటూ మళ్ళీ హుషారుగా ఫోన్లో మాటలు తిలకించాడు. లైన్ నెంబర్ 3, నాకేం చేయాలో తెలియడం లేదు లత. ఒక పక్క నా తండ్రి అసహాయత వల్ల ఇదంతా జరిగింది, ఇంకో పక్క నా తల్లి బాధపడడం నాకేం ఇష్టం లేదు. లైన్ కట్ అవ్వగానే లైన్ నెంబర్ 4, నువ్వు ఎంతని చూస్తావు అన్నీ, హా ఒకటి గుర్తుపెట్టుకో సామి, నీ జీవితం నువ్వు చూసుకో, నీ తండ్రిని వదిలిపెట్టేయ్. లైన్ నెంబర్ 3, అలా అలా ఎలా వదిలేస్తాను లత, ఆయన నా. అంతలో అన్ని లైన్స్ ఆగిపోయాయి. లైన్ నెంబర్ 3 అమ్మాయి ఏం చెప్తుందో అని ఆసక్తిగా ఎదురు చూసిన రామ్కి నిరాశే మిగిలిపోయింది. ఎందుకో ఆ ఫోన్లో అమ్మాయిని తలుచుకుంటే బాధ అనిపించింది. ఇంతలో తన ఫోన్ మళ్ళీ గనగనమని మోగేసరికి ఉలిక్కి పడుతూ ఫోన్ ఎత్తి సంధ్యతో కాసేపు మాట్లాడి బాధ నిండిన మనసుతో పడుకున్నాడు. పొద్దున్నే లేచిన సంధ్యకి స్నానం చేసి తలారా పెట్టుకుంటూ ఫోన్ చూసింది. అందులో రామ్ మెసేజ్ అప్పటికే వచ్చేసింది. గుడ్ మార్నింగ్ స్వీట్ హార్ట్ అంటూ. సంధ్య మురిపెంగా నవ్వుతూ గుడ్ మార్నింగ్ విభూది అంటూ మెసేజ్ పంపించింది నవ్వి. వేరే మెసేజ్ ఎవరిదా అంటూ చూస్తున్న సంధ్యకి ఒకచోట తన దృష్టి ఆగింది. అది సాగర్ నుంచి మెసేజ్ వచ్చింది. When you are awake please call me urgently అంటూ. అందులో సారాంశం ఉంది. సంధ్య ఒక్కసారిగా కంగారు పడిపోతూ సాగర్కి ఫోన్ చేసి, hello Sagar. Hi Sandhya, good morning. అబ్బా ఏదో మార్నింగ్లే కానీ ఏంటి అర్జెంట్ అన్నా, ఏమైంది అంటూ కంగారుగా అంది. సాగర్ ఏదో చెప్పాడు. సంధ్య ఒక్కసారిగా కిందకు కుప్పకూలిపోతూ, అసలు అదెలా జరిగింది సాగర్, తల పట్టుకుంటూ ఇప్పుడెలా అంది. వెంటనే ఏదో బుర్రలో తట్టింది. ఓకే నేను ఇప్పుడే వస్తున్నాను సాగర్, ప్లీజ్ నేను వచ్చే వరకు నువ్వేమీ చేయొద్దు అంటూ పరుగున బయటికెళ్ళింది. సంధ్య పరిగెత్తుకుంటూ ఫ్యాషన్ అండ్ the సిటీకి వచ్చి లోపలికి వెళ్ళింది. అందరూ ఆశ్చర్యంగా సంధ్యని చూసి పలకరిస్తుంటే కూడా ఎవరినీ పట్టించుకోకుండా సరాసరి లోపలికెళ్ళింది. సాగర్ అప్పటికే తల పట్టుకుని కూర్చునున్నాడు. సంధ్య గబగబా నడుచుకుంటూ లోపలికి వెళ్తూ సాగర్ని సమీపించింది. సాగర్ ఏమైంది, అసలు అలా ఎలా పొరపాటు జరిగింది అంటూ ఆశ్చర్యంగా ఒక్కింత కంగారుగా అడిగింది. సాగర్ బాధగా, అదే నాకు అర్థం కావడం లేదు శాండీ. సంధ్య దిగులుగా కూర్చుండిపోయింది. దేదీప్య బాధగా, ఇంత కష్టపడి చివరిలో ఈ అవుట్ఫిట్ ఎందుకు ఆ మోడల్కి పట్టడం లేదో నాకైతే అర్థం కావడం లేదు బేబీ, ఒకటా రెండా అచ్చంగా 50 లక్షల ప్రాజెక్ట్ అంటూ కంగారు పడింది దేదీప్య. ఇంతలో తన ఫోన్ గనగనమని మోగేసరికి విసుగ్గా తీసి చూసింది. రామ్ తనకి ఫోన్ చేస్తున్నాడు. అసలే కంగారులో ఉండేసరికి ఫోన్ కట్ చేసింది.
సంధ్య ఇంటికొచ్చిన రామ్ లోపల సంధ్య కనిపించకపోయేసరికి సంధ్యకి ఫోన్ చేయడం ప్రారంభించాడు. ఒక పక్క తన కూతురు ఎక్కడికి వెళ్ళిందో తెలియక మేరీ కంగారుగా రామ్ని కనుక్కోమని అడుగుతుంది. సంధ్య ఫోన్ కట్ చేయడంతో రామ్కి కంగారు పుట్టి మళ్ళీ ఫోన్ చేశాడు. ఈసారి ఫోన్ కట్ చేయబోతూ ఉంటే దేదీప్య చటుక్కున తీసుకుని రామ్ పేరు కనిపించేసరికి హలో బ్రో అనింది. దేదీప్య గొంతు గుర్తుపట్టిన రామ్, హే దేదీప్య, సంధ్య మీ దగ్గరే ఉందా అంటూ కంగారుగా అడిగాడు. అవును బ్రో, ఇక్కడే ఉంది, ఆఫీస్లో అర్జెంట్ పని వల్ల ఇక్కడికి రావాల్సి వచ్చింది అంటూ ముక్తసరిగా చెప్పింది. రామ్ చిన్నగా తల ఊపుతూ సరే నేను ఇప్పుడే వస్తున్నాను అంటూ మేరీకి ధైర్యం చెప్పి రివ్వున తన బైక్ తీసుకుని ఫ్యాషన్ the city వైపుగా నడిపాడు. సంధ్య తన నోట్ ప్యాడ్ తీసి అన్ని కొలతలు చూసింది. తాను రాసిన దానికి బట్టల కొలతలు పూర్తిగా విరుద్ధంగా ఉన్నాయి. టెన్షన్తో తల పగిలిపోయేలా ఉంది సంధ్యకి. ఆ డ్రెస్ కుట్టిన డిజైనర్ దగ్గరికి వెళ్ళి చెడామడా తిట్టింది. కానీ ఏం లాభం, సాయంత్రం జరిగే ఫ్యాషన్ షో కల్లా తనకు ఎవరు కుట్టిస్తారు అన్నేసి డ్రెస్సులు, పైగా సమయం చాలా తక్కువగా ఉంది. ఏం చేయాలో తెలియక సంధ్య, దేదీప్య, సాగర్లు తల పట్టుకున్నారు. మళ్ళీ తల తిరగడం మొదలైంది సంధ్యకి. కిందకు కళ్ళు తిరిగి పడిపోయింది. చివరి క్షణంలో గమనించిన దేదీప్య బిగ్గరగా అరిచింది, శాండీ అంటూ. కింద పడుతున్న సంధ్యాని చటుక్కున పట్టుకున్నాడు రామ్. సంధ్య తలభారంతో అరకన్నుతో చూస్తుంది. రామ్ కంగారుగా, ఏమైంది సంధ్య? దేదీప్య బాధగా జరిగిందంతా చెప్పింది. బ్రో, మా టీం అంతా కలిసి డిజైన్స్ చేశాం, కానీ ఆ డిజైనర్ వేరేగా కుట్టేశాడు. ఇప్పుడు ఆ కొలతలు ఈ మోడల్కి సరిపోవట్లేదు. ఏం చేయాలో తెలియక బుర్రలు బద్దలయ్యేలా ఉంది బ్రో అంటూ బాధగా కుర్చీలో చతికిల పడింది. సంధ్య బాధగా, 50 లక్షల ప్రాజెక్ట్ పని మొత్తం బూడిదలో పోసిన పన్నీరైంది అంటూ కళ్ళనీళ్ళ పర్యంతమైంది. సంధ్య కళ్ళల్లో నీళ్లు చూసిన రామ్ గుండె తరుక్కుపోయింది. ఒక్కసారిగా సంధ్యాని కుర్చీలో కూర్చోబెడుతూ సాగర్ ముందు ఆ డిజైన్స్ చూపించు అంటూ సాగర్ వైపు చూస్తూ అన్నాడు. సాగర్ అలాగే అంటూ డ్రెస్ తీసి ఇచ్చాడు. రామ్ ఆ డ్రెస్ వలకం చూసి చటుక్కున బుర్రలో ఒక వెలుగు వెలిగింది. సాగర్ దేదీప్య దగ్గరికి వస్తూ, ఇవే డ్రెస్సులు కొంచెం దుప్పటా లాంటి దానితో కవర్ చేస్తే బాగుంటుంది కదా, అంతమందికి ఆ కొంచెం లూజ్ డ్రెస్ కనిపించదు అంటూ తనకు తోచిన ఐడియా చెప్పాడు. దేదీప్య దేదీప్యంగా మొహం వెలిగిపోయింది. మళ్ళీ అంతలోని కాంతిహీనమైంది. ఏమైంది దేదీప్య అంటూ రామ్ అడిగాడు. దేదీప్య మౌనంగా తలదించుకుంటూ, బ్రో ఒక డ్రెస్ అంటే అనుకోవచ్చు, కానీ మేము ఏకంగా 40 డ్రెస్సులు డిజైన్ చేశాం అంటాయి బాధగా అంది. దిగులుగా కూర్చున్న సాగర్కి ఫోన్ రావడంతో పక్కకెళ్ళాడు. సాయంత్రం జరగబోయే ఫ్యాషన్ షోకి కావలసిన సామాగ్రి అంతా తను తగు జాగ్రత్తలో పట్టుకెళ్తున్నారు పనివాళ్ళు. ఇంతలో ఒక పెద్ద లైట్ స్టాండ్ వచ్చి దేదీప్య పైన పడుతుంటే రామ్ చటుక్కున అంత బరువున్న స్టాండ్ని అలవోకగా పట్టుకోవడం అందరికీ ఆశ్చర్యానికి గురిచేసింది. దూరంగా ఫోన్ మాట్లాడుతున్న సాగర్ దేదీప్య, రామ్, సంధ్య ఉండే వైపుగా చూస్తూ ఒక్క పెట్టిన గట్టిగా అరిచాడు. ఈసారి అందరికీ గుండె ఆగినంత పనైంది సాగర్ అరుపులకి. దేదీప్య సాగర్కి ఏమైందో అని అనుకుంటూ అటువైపుగా వచ్చింది.
సాగర్ మటుకు పరుగులాంటి నడకతో రామ్ వైపుగా వెళ్తూ thanks Ram, మా ప్రాణాలు కాపాడడానికి వచ్చిన దేవుడివి అంటూ కీర్తిస్తున్నాడు. సాగర్ అంతేసి మాటలు మాట్లాడుతుంటే రామ్కి మొహమాటంగా ఉంది. చుట్టూతా అందరూ అయోమయంగా చూస్తున్నారు సాగర్ రామ్ వైపే. రామ్ మొహమాటంగా, ఏదో లైట్ పడుతుంటే జస్ట్ అలా పట్టుకున్నాను అంతే సాగర్. సాగర్ సంతోషంగా, నాకు నీలో సూపర్ మ్యాన్ కాదు రామ్, మోడల్ కనిపిస్తున్నాడు. ఆ మాటలకి అందరూ బిత్తరపోయారు. దేదీప్య సాగర్ ఏం చెప్తున్నాడో తెలియక సంధ్య వైపు చూస్తుంది. సంధ్య పరిస్థితి కూడా ఇంచుమించు అలాగే ఉంది. ఏం మాట్లాడుతున్నావు సాగర్ అంటూ రామ్ ఆశ్చర్యంగా చూశాడు. సంధ్య, దేదీప్య కూడా రామ్ లాంటి భావనే వాళ్ళకు కూడా కలిగింది. సాగర్ పరిగెత్తుకెళ్ళి తాము డిజైన్ చేసిన షర్ట్ తీసుకొచ్చి రామ్ భుజానికి పెడుతూ సంతోషంగా పర్ఫెక్ట్ అన్నాడు. అప్పుడు చూసింది సంధ్య సాగర్ దృష్టిలో, అవును రామ్, ఈ డ్రెస్కి చాలా బాగా నప్పాడు, అసలెందుకు తనకి ఈ ఆలోచన రాలేదని నొచ్చుకుంది. దేదీప్య నోట్లో పెన్సిల్ పెట్టుకుంటూ చూసింది. ఒక్కసారిగా రామ్ వైపు ఎగాదిగా చూస్తూ, బ్రో ఒక్కసారి ట్రయల్ రూమ్లో వేసుకుని రండి ప్లీజ్ అంది అంటూ సంకోచంగా అంది. రామ్కి ఒకంత ఆశ్చర్యంగా ఉన్నా మళ్ళీ ఎందుకు సాగర్ దేదీప్యాన్ని బాధ పెట్టడం, అసలే ఫ్యాషన్ షో కష్టాల్లో ఉన్నారని ఆ డ్రెస్ తీసుకుని లోపలికెళ్ళాడు. ఒక 5 నిమిషాలు అందరూ కంగారుగా ట్రయల్ రూమ్ బయట ఎదురు చూస్తున్నారు. డోర్ కీచుమని శబ్దం చేసుకుంటూ తెరుచుకుంది. అందరూ ఒక్కసారిగా అలర్ట్ అయ్యేసి అటువైపుగా చూశారు. రామ్ డ్రెస్ సరి చేసుకుంటూ బయటకొచ్చాడు. అందరూ ఒక్కసారిగా నోరెళ్ళబెట్టారు. హుందాగా నడుచుకుంటూ బయటకు వస్తున్న రామ్ని చూసి దేదీప్య కీచుమని అరిచింది. వావ్ బ్రో, పర్ఫెక్ట్గా ఉన్నావు అంటూ పరిగెత్తుకుంటూ వెళ్ళి రామ్ని చుట్టేసింది. సాగర్కైతే తమ కష్టానికి ఫలితం ఇలా దక్కినందుకు దేవుడికి శతకోటి నమస్కారాలు పెట్టుకున్నాడు. సంధ్య కళ్ళలో అయితే ఆనంద బాష్పాలు రాసాగాయి. తమ కష్టం వృధా పోకుండా ఇలా రామ్ రూపంలో వచ్చినందుకు దుఃఖం ఆపుకోలేకపోయింది. రామ్ దేదీప్య తలని నిమురుతూ సంధ్య వంకే చూశాడు. ఆ కళ్ళల్లో చెప్పలేని సంతోషం కనిపిస్తోంది. సాగర్ రామ్ దగ్గరగా వచ్చి, రామ్ my friend, ఈ ఒక్కరోజు ఈ ఫ్రెండ్ కోసం ర్యాంప్ వాక్ మీద నడిస్తే మా పరువు కాపాడినట్టు అవుతావు. ప్లీజ్ రామ్, 50 లక్షల ప్రాజెక్ట్ చేతులారా పోతుంది అంటే మాకు ఈ కంపెనీలో ఉండడానికి ఇంకా ఎటువంటి అర్హత లేదు అంటూ వేడుకోలతో కూడిన బాధతో బ్రతిమిలాడాడు. రామ్ ఆశ్చర్యంగా సంధ్య వైపే చూశాడు. సంధ్య రామ్ వైపే చూస్తూ, అవును రామ్, జూనియర్ లెవెల్ నుంచి డిజైనర్కు ప్రమోషన్ వచ్చేది ఈ ప్రాజెక్ట్ వల్లే. దయచేసి ఈసారి నా కోసం ర్యాంప్ వాక్ చెయ్యవా రామ్ అంటూ వేడుకుంది. రామ్కేం చెప్పాలో అర్థం కాలేదు. దేదీప్య ముందుకొస్తూ, బ్రో, ఈ ప్రాజెక్ట్ పైన అమ్ముడుపోయే ఈ డ్రెస్సులతో 70% మేము అనాథ శరణాలయానికి డబ్బు విరాళంగా ఇద్దామనుకున్నాం.
సంధ్య చెప్పిన ఈ ఐడియాకి మేమెంత సంతోషపడ్డామో తెలుసా? ఆ మాటకి రామ్ సంధ్య వైపే చూశాడు. సంధ్య మౌనంగా అవును అన్నట్టు తలూపింది. ఆ శరణాలయానికి విరాళం ఇస్తున్నామంటే వాళ్ళ కళ్ళల్లో సంతోషం వర్ణాతీతం. అలాంటిది అన్నీ సవ్యంగా జరిగే సమయానికి ఇలా అవ్వడం మాకైతే ఏమీ ఆలోచించాలో కూడా తెలియడం లేదు. కాబట్టి బ్రో, దయచేసి నువ్వు ఒకసారి సరే అంటే అంటూ బాధగా ఆగిపోయింది. రామ్ చిన్నగా ఊపిరి తీసుకుంటూ దేదీప్య వైపు చూస్తూ, ఏంటమ్మా చిట్టి చెల్లెలా, మరి తదుపరి ప్లాన్ ఏంటో చెప్పనేలేదు అంటూ చిలిపిగా అడిగాడు. రామ్ మాటలకి అందరూ ఆశ్చర్యంగా చూస్తూ ఒక్కసారిగా గట్టిగా అరిచారు, యాహూ అంటూ. అన్ని మోడల్స్ కుట్టినా ఎక్కడో చిన్నగా డిజైన్ మళ్ళీ చేస్తూ రామ్ చేత మళ్ళీ వేసి ఫోటోషూట్ చేశాడు సాగర్. సంధ్య రామ్కి ర్యాంప్ వాక్ ఎలా చేయాలో చూపిస్తుంది. రామ్, అమ్మాయిలకైతే నడవడం కొంచెం కష్టం, ఆ వయ్యారంగా వెళ్ళడం ఇంకా చాలా ఉంటాయి. కానీ అబ్బాయిలకి చాలా తేలిక కాబట్టి మామూలుగా నువ్వెలా నడుస్తావో చూపించు, దాన్ని బట్టి మనం ఇంకా వేరే దిశగా ప్రయత్నం చేయొచ్చు అంటూ సాగర్ వైపుగా వెళ్ళి డ్రెస్ చూసింది. దేదీప్య పరిగెత్తుకుంటూ వస్తూ, హే బ్రో, ఒకసారి ఇటు రండి అంటూ కెమెరా పట్టుకుని వచ్చింది. రామ్ చిన్నగా నవ్వుతూ దేదీప్యాని అనుసరించాడు. నేను చెప్పేది మీరు జాగ్రత్తగా వినండి, ఓకేనా? అలాగే టీచర్. అబ్బా బ్రో, హాహా, ఓకే ఓకే దేదీప్య. హా, మీకు కళ్ళల్లో కారం పెడితే ఎలా రియాక్ట్ అవుతారు? రామ్ ఆశ్చర్యంగా నొప్పితో అరుస్తారు. అబ్బా బ్రో, ఇప్పుడు మీ కళ్ళని ఎలా పెడతారు? రామ్ తన కళ్ళని చిన్నగా చిట్లించి దేదీప్య వైపే చూశాడు. పర్ఫెక్ట్ బ్రో, అలాగే పక్కనున్న సాగర్ వైపు చూడండి అంటూ మెడలో ఉన్న కెమెరా తీసింది. రామ్ దేదీప్య చెప్పినట్టు కళ్ళని చిట్లిస్తూ సాగర్ వైపే చూశాడు. అంతే, దేదీప్య క్లిచ్ అంటూ ఫోటో తీసింది. దేదీప్య ఫోటో తీసి రామ్కి చూపించింది. రామ్ తన ఫోటో తానే నమ్మలేనట్టుగా అన్నాడు. ఆ బట్టల వలనో ఏమో తాను కొంచెం మోడర్న్గా కనిపిస్తున్నాడు. అలా సాగర్, సంధ్య, దేదీప్య వల్ల రామ్కి ర్యాంప్ వాక్ నడవడం త్వరగానే నేర్చుకునేశాడు. సాయంత్రం 6:06. ఫ్యాషన్ the city దేదీప్యంగా వెలిగిపోతుంది. రంగుల రంగుల బట్టలతో దేదీప్య మొహంలో టెన్షన్ కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది. సాగర్ అయితే తాము డిజైన్ చేసిన డ్రెస్సులు సరిగ్గా ఉన్నాయో లేవో అనుకుంటూ అన్నీ ఒక్కసారి పరీక్షిస్తున్నాడు. సంధ్యాకి కళ్ళు తిరుగుతున్న టాబ్లెట్ వేసుకుని బలవంతంగా కూర్చుని అక్కడ జరగబోయే షోలో తన సీనియర్తో మాట్లాడుతుంది. మిగతా టీమ్స్ అందరూ తమ తమ మోడల్స్ ఎలా అక్కడ పార్టిసిపేట్ చేయాలో మెరుగులు చెప్తున్నారు. అసలే ఈ ఫ్యాషన్ ప్రపంచానికి కొత్త అయిన రామ్ ఎలా ఆ ర్యాంప్ వాక్ మీద నడుస్తాడో అని సాగర్ ఒకంత కంగారు పడ్డాడు. తాము ఎంతగానో ఎదురుచూసిన సమయం రానే వచ్చింది. ఆ ఫ్యాషన్ షోను హోస్ట్ చేసే అబ్బాయి గలగలమంటూ మాట్లాడుతూ అందరికీ స్వాగతం చెప్తున్నాడు.
Hello, good evening ladies and gentlemen. ఈ చల్లని సాయంత్రం మన ఫ్యాషన్ the సిటీలో జరగబోయే ఫ్యాషన్ కాంపిటీషన్స్లో మీరందరి స్వాగతం, సుస్వాగతం. ఫ్యాషన్ వరల్డ్కే పెట్టింది పేరు ఈ ఫ్యాషన్ the city. అలాంటి ఫ్యాషన్ ప్రపంచంలో ఇంకా మెరుగుగా తమ స్థాయిని ఇంకా మెరుగుపరచడంలో ఫ్యాషన్ the city ఎప్పుడు ముందుంటుంది. అలాంటి తరుణంలోనే ఈసారి జూనియర్స్ ప్రతిభ బయట ప్రపంచానికి తీసుకురావడానికే ఈ పోటీ. కాబట్టి యాజమాన్యం అందరినీ టీమ్స్ కింద వేరు చేసి తమ ప్రతిభని తీసుకురావడం కోసమే ఈ పోటీ. ఒక్కో టీంలో నుంచి ఒక్కో ప్రతిభ బయటికి వస్తే ఇంకా ఎలా ఉంటుందో మీరు ఊహించగలుగుతారా? కాబట్టి లేడీస్ అండ్ జెంటిల్మెన్, అందరూ ఒకసారి మనం వాళ్ళని స్వాగతం పలికితే ఈ చల్లని సాయంకాలం వాళ్ళ కాంపిటీషన్లో వేడెక్కిస్తారేమో చూసేద్దామా? Please welcome Aarti and group అంటూ మొదటి టీంని స్వాగతం పలుకుతూ చప్పట్లు కొట్టాడు. అందరూ కూడా యాహూ అంటూ అరుస్తూ చప్పట్లు కొట్టారు. అలా ఒక్కో టీం నుంచి ఒక్కో మోడల్ వచ్చి తమ ప్రతాపం చూపిస్తున్నారు. ఒక గంట గడిచాక సంధ్య అండ్ టీం అన్న పిలుపుతో సంధ్య, సాగర్, దేదీప్యకి కంగారు ఎక్కువైంది. సాగర్ పరిగెత్తుకుంటూ వెళ్ళి రామ్ ఉండే గదికి వెళ్ళాడు. కానీ అక్కడ రామ్ కనిపించలేదు. ఒక్కసారిగా సాగర్ గుండె గుబేల్మంది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.